Hi bro.
Hi bro.
ఇప్పుడు మీరు Baramati Agro Limited max cream వాడినారు కదా, మీకేమన్నా పాలు ఏమైనా పెరిగినాయా?
అవును. అవును బ్రో, పెరిగినాయి. 2 నుంచి 3 లీటర్ల దాకా పెరిగినాయి.
అంటే రోజుకి పెరిగిందా, పూటకు పెరిగిందా?
పూటకు పెరిగింది.
పూటకు 2 లీటర్లు పెరిగింది. అంటే పూటకంటే రోజుకి ఒక 4 లీటర్లు పెరిగింది.
4 లీటర్లు పెరిగింటుంది.
ఓకే బ్రో, ఇప్పుడు మీకు దాన్ని వేయడం వల్ల మీకేమి ఆవుకేమి ఇబ్బంది ఏం లేదు?
ఆవుకి ఇబ్బంది ఏం లేదు, బాగా తింది.
Okay bro. Next fat SNF ఏమన్నా పెరిగిందా?
ఫ్యాట్ SNF కొంచెం పెరిగింది.
కొంచెం పెరిగింది. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు మీకు ఎన్ని లీటర్లు ఇస్తుంది ముందు?
ముందు 12 నుంచి 13 లీటర్ల దాకా ఇస్తానండి. ఇప్పుడు 14, 15 లీటర్లు ఇస్తాను.
15 లీటర్లు ఇస్తుంది.
అవును.
అంటే 3 లీటర్లు పెరిగింది.
అవును.
మీరు ఇంతకుముందు ఫీడ్ కంటే దీనికి 300 రూపాయలు ఎక్కువ పెట్టినారు.
అవును.
కానీ ఏమంటే మీకు రోజుకి 4 లీటర్లు పెరగడం వల్ల మీకు ఏమి ఇబ్బంది ఏం లేదు.
ఏమి ఇబ్బంది ఏం లేదు.
సో మీరు రైతులకు కూడా చెప్తారా ఏమన్నా?
రైతులకు చెప్పడం అంటే 12, 13 లీటర్లు ఇచ్చే ఆవులకి యూజ్ చేస్తే మంచిగానే ఉంటుంది. ఎందుకంటే ఆవులు ఒక 6 మంత్స్ దాకా పాలు ఇస్తూనే ఉంటాయి. అది ఇవ్వడం వల్ల తగ్గకుండా ప్రొడక్షన్ అట్లే 6 మంత్స్ 12 లీటర్స్, 13 లీటర్స్ ఇస్తూనే ఉంటుంది. అది యూజ్ అవుతుంది బాగా.
అదే అదే మీరు ఇప్పుడు చెప్తారు కదా కొంతమంది max cream వాడడం వల్ల 2 లీటర్లు పెరిగినాయని చెప్తారు.
ఆల్రెడీ చెప్పాను నేను పాలు వేసే ఆయనకి, ఆయనే తెప్పిస్తానంది. ఆయన మీరు వచ్చి చెప్పినారు కదా ఇట్లా అది యూజ్ చేస్తే 1 మంత్లో రిజల్ట్ బాగుంది పాజిటివ్గా, కాబట్టి అదే కంటిన్యూ చేస్తాను.
ఇదే కంటిన్యూ చేస్తారు. ఇంకా ఎక్కువ ఫీడ్ వాడడం వల్ల రైతుకు మేలే, ఎక్కువ కాస్ట్లీ క్వాలిటీ ఫీడ్, కొంచెం కాస్ట్ ఎక్కువ పర్వాలైనా కూడా.
మేలే. అవును. హై మిల్క్ ఇచ్చే వాటికి హై ప్రోటీన్స్ కన్నా ఉండే ఫీడే పెట్టాలి.
అవునవును. కానీ కొంతమంది ఏం చేస్తారంటే హై ఈల్డ్ మిల్క్ ఇచ్చే కూడా వాళ్ళు తక్కువ క్వాలిటీ ఫీడ్ వాడతారు.
అవును.
సో వాళ్ళకి తక్కువ ఇదైపోతుంది.